మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. అంజనానందనం వీరం జానకీశోకనాశనం కపీసమక్షహంతారం వందే లంకాభయంకరం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. సఖ్యం, శ్రవణం, దాస్యం, వందనం, అర్చనం, సేవనం, ఆత్మనివేదనం, కీర్తనం, చింతనం అనేవి నవవిధ Bhakti మార్గాలు. సఖ్యం చేత అర్జునుడు, శ్రవణం చేత పరీక్షిత్తు, దాస్యం చేత గరుత్మంతుడు హనుమంతుడు, వందనం చేత అక్రూరుడు, అర్చనం చేత పృథువు, పాదసేవనంతో లక్ష్మణుడు, ఆత్మనివేదనంతో బలిచక్రవర్తి, కీర్తనం చేత నారద మహర్షి, చింతనం వల్ల ప్రహ్లాదుడు తరించిపోయారు. ఈరోజు దాస్యం వల్ల హనుమంతుడు ఎలా తరించాడో తెలుసుకుందాం. శ్రీరాముని పరమ భక్తాగ్రేసరుడు హనుమంతుడు. హనుమంతుడు గుణవంతుడు బలవంతుడు భగవంతుడు. హనుమంతుడు గుణవంతుడు బలవంతుడు భగవంతుడు. ఆ శ్రీరాముని ఎదలోపల పదిలంగా దాచుకున్న శ్రీమంతుడు హనుమంతుడు. ఆ శ్రీరాముని ఎదలోపల పదిలంగా దాచుకున్న శ్రీమంతుడు హనుమంతుడు. శ్రీ రామాంజనేయ యుద్ధం అనే నాటకంలో హనుమంతుని నోట వచ్చే పద్యం హనుమ భక్తిని, సేవను, గొప్పతనాన్ని తెలియజేస్తుంది, చమత్కారంగా వివరిస్తుంది. సీతమ్మ జాడమీ చెవివేయమైతిమా, నాటితో Ramayan సున్నా. సేతుబంధనము మాకు చేత కాదంటిమా, యుద్ధము లంకా బద్ధమగును.
మైరావణుని ప్రాణమర్మము తెలుపమా రావణుండిందాక రాజ్యమేలు. నిశిరాత్రి వేళ సంజీవితేమైతిమా సౌమిత్రి స్వర్గాన సభలు తీర్చు. ఆలు బిడ్డలు మాకు ప్రాణాలటంచు అప్పుడు కిష్కింధ వీడి రామైతిమేని. కథన విజయంబు మాట యుగాలు దాటు. ఇంత చేసిన రవ్వంత అయిన మా జాతి లక్షణంబులు, మా కోతి లక్షణంబులు, మా కులపు లక్షణంబులు ఆనాడు అప్పుడు మీకే తెలియున్. ఈనాడు ఇప్పుడు చింతించి చింతించి వగచిన వగచిన ఏమి ఫలము రామా. ఓ రామచంద్ర, ఇవన్నీ మేము చేయలేదా అని చమత్కారంగా రామాంజనేయ యుద్ధం అనే నాటకంలో హనుమ చేత కవి చమత్కారంగా హనుమంతుని గొప్పతనాన్ని తెలియజేసే విధంగా చెప్తాడు. హనుమంతుడు శ్రీరామునికి అంకితమైన భక్తుడు. అతని రామసేవా భక్తి అద్వితీయమైనది. Ramayan లో హనుమంతుడు రాముని పట్ల తనకున్న అచంచలమైన భక్తిని, విధేయతను, నిస్వార్థ సేవను ఎన్నోసార్లు చాటుకున్నాడు. సాక్షాత్తు ఆ సూర్య భగవానుని వద్ద శిష్యునిగా చేరి జ్ఞాన సముపార్జన చేసిన జ్ఞాన గుణ సాగరుడు, నవవిధ వ్యాకరణ కోవిదుడు, సాక్షాత్తు ఆ పరమశివుని అంశతో జన్మించిన మహా పరాక్రమవంతుడు, బలవంతుడు, శక్తి సంపన్నుడు ఆంజనేయుడు. అయినప్పటికీ గర్వము కింతయు లేదు, సర్వము సకల సుగుణ వినయ విభూషణమే కాని. అంతటి శక్తి సంపన్నుడు అయినప్పటికీ ఎక్కడా గర్వం కనిపించదు. వినయ విధేయతలతో పరమాత్ముడైన శ్రీరాముని సేవించిన వాడు హనుమంతుడు. హనుమంతుడు సముద్రాన్ని దాటేటప్పుడు సముద్రంలో మైనాకుడు అనే పర్వతం హనుమంతుడికి ఆతిథ్యం ఇవ్వడానికి పైకి లేస్తుంది.
మీ తండ్రి గారైన వాయుదేవునికి నేనెంతో రుణపడి ఉన్నాను. ఒకప్పుడు ఇంద్రుడు తన వజ్రాయుధంతో పర్వతాల రెక్కలను ఖండిస్తూ ఉంటే వాయుదేవుడు నన్ను కాపాడి సముద్రంలో దాచి ఉంచాడు. కృతజ్ఞతగా ఇప్పుడు వాయునందనుడు అయిన నీకు ఆతిథ్యం ఇచ్చే అవకాశం నాకు లభించింది. దయచేసి నా ఆతిథ్యాన్ని స్వీకరించమని కోరుతాడు. మైనాకుడు ఇచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించకుండా మర్యాదగా, నీవు నాకు ఆతిథ్యం ఇచ్చినట్టే నేను స్వీకరించినట్టే. ఎందుకంటే ఎలాగైతే రామ బాణం లక్ష్యాన్ని చేరే వరకు అది విశ్రమించదో, నేను ప్రతిజ్ఞాబద్ధుడనై బయలుదేరాను. సీతమ్మ జాడ తెలుసుకునే వరకు ఎక్కడ విశ్రాంతి విరామం తీసుకోను, అందుకే వెళ్తున్నాను అని చెప్పి ముందుకు సాగుతాడు. ఇది కథ సాధకులకు స్ఫూర్తి. ఆనాటి నుండి ఈనాటి వరకు ఎవరైనా ఏది సాధించాలన్నా ఆ హనుమయే మనకు ఆదర్శం, స్ఫూర్తి. అలా ముందుకు వెళ్తూ ఉంటే హనుమను పరీక్షించడానికి దేవతలు సురస మరియు సింహికను అడ్డు తగిలేటట్టు చేసిన అత్యంత చాకచక్యంగా వాటిని కూడా తప్పించుకొని ఆ లంకా నగరానికి చేరి సీతమ్మ జాడను కనిపెడతాడు హనుమంతుడు. నిస్వార్థంగా చేసే సేవ భక్తి అవుతుంది. ఏదో ఆశించి చేసే సేవ భక్తి కాదు, అది వ్యాపారం అవుతుంది. హనుమంతుడు రాముని సేవలో ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా పాల్గొన్నాడు. తన శ్రేయస్సును కూడా లెక్క చేయకుండా రాముని కోసం ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు. హనుమంతుడు ఎంతటి బలవంతుడైనా, ఎంతటి తెలివైన వాడైనా ఎప్పుడూ వినయంగా ఉండేవాడు. రాముడి ముందు తనను తాను ఎప్పుడూ గొప్పగా చెప్పుకోలేదు. ఇదంతా ఆ రామ భక్తి, రామనామ మహిమగానే వర్ణించుకున్నాడు. సీతమ్మను లంకలోని అశోకవనంలో కలిసినప్పుడు ఇక ఒక సంవత్సరం పాటు రాక్షస స్త్రీలు రావణుడు పెట్టే చిత్రహింసలకు అలసిపోయి ఒకానొక సందర్భంలో ఆత్మహత్య ఆలోచనలో ఉన్నటువంటి సీతమ్మను చూసి ఆమెకు ఆత్మవిశ్వాసం కలిగించడానికి శ్రీరాముని వద్ద తనకంటే గొప్పవారు, తనకంటే శక్తి సంపన్నులు, తనతో సమానులైన కోట్లాది మంది వానర వీరులు ఉన్నారు తల్లి, తప్పకుండా త్వరలోనే సీతమ్మను రామచంద్రుడు రావణుని చెర నుండి విడిపిస్తాడు అని సీతమ్మకు ఒక భరోసా కల్పిస్తాడు.
నిజానికి హనుమంతుని మించిన వీరులు ఎవరూ లేరు. అయినప్పటికీ సీతమ్మ దగ్గర అలా చెప్పగలిగే వినయ విధేయతలు హనుమకు తప్ప మరెవరికి ఉంటాయి? హనుమంతుడు ఎంతో ధైర్యవంతుడు. సీతమ్మను అన్వేషించడానికి శత్రు దుర్భేద్యము, అరివీర భయంకరమైన లంకా నగరానికి ఒంటరిగా బయలుదేరి వెళ్తాడు. ముల్లోకాలను జయించిన మహావీరుడైన రావణుడితో పోరాటానికి కూడా సిద్ధపడతాడు. హనుమంతుడు అసాధారణమైన శారీరక బలానికి, మానసిక శక్తికి ప్రతీక. రాముడి కోసం ఎన్నో అద్భుతాలు చేసిన మహావీరుడు. హనుమంతుడు ఎప్పుడూ రాముడి సేవకు సిద్ధంగా ఉంటాడు. Hanuman చాలీసాలో తులసీదాసు గారు రాసినట్టు, జయ Hanuman జ్ఞానగుణ సాగర, జయ కపీశ తిహు లోక ఉజాగర. హనుమంతుని గొప్ప గుణం జ్ఞానం, శక్తి, ఈ రెండింటి అద్భుతమైన కలయికే హనుమంతుడు. హనుమంతుడు తెలివైనవాడు, అలాగే జ్ఞాని కూడా. లంకలో సీతమ్మ జాడ తెలుసుకోవడానికి వెళ్ళిన హనుమంతుడు కేవలం సీతమ్మను చూసి తిరిగి రాకుండా రావణాసురుడి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడానికి రావణ లంక బలాన్ని, బలహీనతను అంచనా వేసి రావాలని రావణుని పుత్రునితో సహా లక్షలాది మంది సైనికులను సంహరించి చివరికి తనకు తానుగా రావణాసురుడి కుమారుడైన ఇంద్రజిత్తు మేఘనాథుడి బ్రహ్మాస్త్రానికి కట్టుబడి రావణాసురుని ఎదుట నిలిచి రావణాసురునికి మొట్టమొదటిసారి భయాన్ని పరిచయం చేసినవాడు హనుమంతుడు. తనను బంధించి లంకా వీధుల వెంట అనేక విధాలుగా నిందిస్తూ, బాధిస్తూ రాక్షసులు తిప్పుతూ ఉంటే ఆ నిందాపనిందలను, ఆ అవమానాలను, ఆ బాధను మౌనంగా భరించి లంకా నగరం రహస్యాలను, సైనిక బలాన్ని అంచనా వేసి చివరికి తన తోకకు నిప్పట్టిస్తే ఆ నిప్పుతోనే లంకా నగరాన్ని కాల్చివేసి మొత్తం రావణునితో సహా లంకా రాక్షస వీరులందరికీ భయాన్ని పరిచయం చేసి తిరిగి వస్తాడు. చూసి రమ్మంటే కాల్చి రావడం అంటే అదే మరి. రాముడికి సంబంధించిన ప్రతి పనిని తన తెలివితో, తన జ్ఞానంతో పూర్తి చేసినాడు.
బ్రతుకు మీద ఆశ వదులుకొని నిరాశలో ఉన్న సీతమ్మకు రాముని గురించి తెలియజేసి ఆమెకు ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తాడు. సీతమ్మ బ్రతికి ఉందో లేదో అని ఆందోళన చెందుతున్న రామచంద్రునికి కూడా సీతమ్మ జాడ తెలియజేసి స్వాంతన చేకూర్చుతాడు హనుమంతుడు. యుద్ధంలో లక్ష్మణుడు గాయపడినప్పుడు రాత్రికి రాత్రి సంజీవిని పర్వతాన్ని తెచ్చేందుకు వాయువేగంతో ఆకాశంలో లంక నుండి హిమాలయ పర్వతాలకు వెళ్ళి ఆ సంజీవిని పర్వతాన్ని పెకిలించి తీసుకొని వచ్చి లక్ష్మణుని బ్రతికించిన ఇది అసాధ్యమైన పనిని సుసాధ్యం చేయడం హనుమకే సాధ్యం. రాముడు పట్టాభిషేక్తుడు అవుతున్నప్పుడు హనుమంతుడు అందులో పాల్గొన్నాడు. హనుమంతుని రామభక్తి, సేవ, విధేయతలను అనుసరించి భక్తులు కూడా రాముడిని ఆరాధిస్తూ ఆయన మార్గంలోనే నడవడానికి ప్రయత్నిస్తారు. హనుమంతుడు రామునిపై అచంచలమైన విశ్వాసం, ఏ కష్టం వచ్చినా రాముడు తనని కాపాడుతాడు అని బలంగా నమ్మినవాడు. నిరంతరం ఆ రామనామ స్మరణం, సంకీర్తనంలో తరించిన మహాభక్తాగ్రేసరుడు హనుమంతుడు. హనుమంతుని మించిన మహాభక్తుడు మరొకరు లేరు. శ్రీరామనామాన్ని తన శరీరంలోని కణ కణంలో నింపుకున్న భక్తాగ్రేసరుడు హనుమంతుడు. తన రోమ రోమం రామనామమే అంటాడు. ఒకప్పుడు సీతమ్మ వారు ముత్యాలహారాన్ని హనుమకు కానుకగా ఇస్తే అందులోని ముత్యాలను కొరికి పారేస్తూ ఉన్నారట. ఇది చూసి సీతమ్మ వారు, ఎందుకు హనుమ విలువైన ముత్యాలహారాన్ని ఇలా చేస్తున్నావు అని అడిగినప్పుడు, ఏం లేదు తల్లి, ఇందులో నా రామచంద్రుడు ఉన్నాడా అని చూస్తున్నాను, రాముడు లేని ఈ ముత్యాలు నాకెందుకు అని కొరికి చూసి పారేస్తున్నాను అన్నాడట. అప్పుడు సీతమ్మ నవ్వుతూ, ఓహో అలాగా, మరి నీ శరీరంలో రాముడు ఉన్నాడా అని అడిగినప్పుడు తన ఛాతిని చీల్చి రాముణ్ణి తన ఎదలోపల చూపించిన మహాభక్తుడు హనుమంతుడు. హనుమంతుడు గుణవంతుడు బలవంతుడు భగవంతుడు, ఆ శ్రీరాముని ఎదలోపల పదిలంగా దాచుకున్న శ్రీమంతుడు హనుమంతుడు. ఆ శ్రీరాముణ్ణి తన ఎదలోపల పదిలంగా దాచుకున్న మహా భక్తాగ్రేసరుడు, శ్రీమంతుడు, నిజమైన శ్రీమంతుడు. ఆ శ్రీకాంతుడు తన ఎదలోపల ఉంటే మరి అదే కదా నిజమైన శ్రీమంతం. హనుమంతుడు చిరంజీవి. యుగాలు గడిచిన ఆయన రామ భక్తి పారవశ్యంలో తరించిపోతూ ఆనాటి నుండి ఈనాటి వరకు భక్తులనందరినీ ప్రేరేపిస్తూ వారికి స్ఫూర్తిని ప్రసాదిస్తూ ఉన్నటువంటి మహానుభావుడు హనుమంతుడు. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడెక్కడ రామకీర్తనలు, రామకథ జరుగుతుందో అక్కడ హనుమంతుడు తప్పక ఉంటాడు అంటారు. ఇది భక్తుల విశ్వాసం, అదే సత్యం. ఓం తత్ సత్.